చేతులు జోడించి. శుభోదయం పిల్లలు, శుభోదయం. అందరూ మీ మీ స్థానాల్లో కూర్చోండి. ఈరోజు మనం ఒక మంచి పాఠ్యాంశాన్ని ప్రారంభించుకున్నాం. ఆ పాఠ్యాంశం ఏంటో చెప్పబోయే ముందు మిమ్మల్ని నేను కొన్ని ప్రశ్నలు అడుగుతాను. ఆ ప్రశ్నల సమాధానాన్ని బట్టే ఆ పాఠ్యాంశం ఏంటనేది మీకు అర్థమవుతుంది. నా మొదటి ప్రశ్న, లలిత కళలు ఎన్ని? ఎవరైనా?
64 కళలు సార్.
వెరీ గుడ్ గురుచరణ్. పిల్లలు, మనకి కళలు గురుచరణ్ చెప్పినట్టుగా 64. మరి ఈ 64 కళలలో లలిత కళలు ఎన్ని? ఎవరైనా?
సార్ 5. 5 సార్.
భాను చెప్పినట్టుగా లలిత కళలు 5. మరి ఈ 5 లలిత కళల గురించి ఎవరు చెప్తారు? లలిత.
నాట్యం, సంగీతం, సాహిత్యం, శిల్పం, చిత్రలేఖనం.
Very good. మనకున్న 64 కళల్లో ఒకటైనటువంటి ఉపన్యాసం ఇవ్వడం అనే ఒక కళ అనే పాఠ్యాంశాన్ని గురించి ఈరోజు మనం నేర్చుకుందాం. ఈరోజు పాఠ్యాంశం పేరు ఏంటండి? ఉపన్యాస కళ. అంటే ఉపన్యాసం ఇవ్వడం కూడా ఒక కళ. మీకు ఇక్కడ గమనిస్తే కళకి కళకి ఏమైనా వ్యత్యాసం ఉందంటారా? ఏంటండి కళ అంటే? కళ అంటే నైపుణ్యం, స్కిల్. కళ అంటే నిద్రపోవడం, డ్రీమ్ కళ. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో అలా ఉపయోగించిన చోట కనుక మనం లా ఉపయోగిస్తే దాని యొక్క అర్థమే మారిపోతుంది, గుర్తుపెట్టుకోండి. కాబట్టి మనకి ఇక్కడ ఏంటంటేనండి, కళ, ఉపన్యాసం ఇవ్వడం అనేది ఒక కళ. దీన్ని వాసిరెడ్డి సీతాదేవి గారు మనకి రచించడం జరిగింది ఒక మంచి పాఠ్యాంశాన్ని. ఇది మీ జీవితాంతం కూడా ఉపయోగపడేటటువంటి కళ. ఎందుకంటే మీరు రేపు పొద్దున పెద్ద అయిన తర్వాత నేటి బాలలే రేపటి పౌరులు అన్నట్టుగా మీరు పెద్ద అయిన తర్వాత ప్రతి చోట మాట్లాడవలసిన అవసరం ఉంటుంది. కాబట్టి ఉపన్యాసం ఇవ్వడం అనేది ఒక కళ. మీరందరూ కూడా ఉపన్యాసం ఎలా ఇవ్వాలి, ఎలా మాట్లాడాలి. ఈరోజు మన పాఠ్యాంశమైనటువంటి ఉపన్యాస కళ అనే పాఠంలో మనం చదవండి, ఆలోచించి చెప్పండి అనే విషయాంశాన్ని ఏమిచ్చారో ఒకసారి మీరే చదువుదురుగాని. ముందుగా నవీన్.
మనసులోని భావాన్ని ఎదుటి వారికి తెలియజేసే మాధ్యమం మాట. మాటకున్న శక్తి గొప్పది. అది అవతలి వారిని మెప్పించగలదు, నొప్పించగలదు, ఆపదల నుండి తప్పించగలదు. మాట మరీ మితంగా ఉండకూడదు, అలా అని అమితంగా కూడా ఉండకూడదు. ఆచితూచి మాట్లాడటం అంత సులభమేమి కాదు. అందుకే మాట్లాడబోయే ముందర మాటలను మనసుతో జల్లించి బయటకు ప్రకటించమని చెప్తుంది ఋగ్వేదం.
టెక్స్ట్ బుక్లో ఓపెన్ చేయండి అందరూ, టెక్స్ట్ బుక్లో చూడండి కానీ వీడియోలో.
మధురమైన మాటతో ఎవరినైనా ఆకట్టుకోవచ్చు అంటాడు ప్రఖ్యాత కవి తులసీదాసు.
వెరీ గుడ్ నవీన్. ఐశ్వర్య నువ్వు చదవు.
భౌతికమైన అలంకారాలు ముఖ్యం కాదని వాగ్భూషణమే అసలైన అలంకారం అంటాడు భర్తృహరి.
భర్తృహరి.
చక్కగా మాట్లాడటం ఒక సద్గుణం. ఇది హనుమంతుని దగ్గర పుష్కలంగా ఉందని రాముడే స్వయంగా చెప్పాడు. చక్కగా మాట్లాడటం వల్ల స్నేహితులు పెరుగుతారు, బంధువులు ఆనందిస్తారు, అనుబంధం పెరుగుతుంది, అనురాగం పెంపొందిస్తుంది, కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి. మాట్లాడడం ఒక కళ. శబ్దశక్తి తెలిసిన వానికే ఈ కళ
కరతలా మలకం అవుతుంది,
కరతలామలకం అవుతుంది. మాటకారి అందరికీ అప్పుడే అవుతాడు, ఆత్ముడవుతాడు.
ఆప్తుడవుతాడు, ఆప్తుడవుతాడు. మాటకి ఎంత శక్తి ఉంది అనేది ఈ పాఠ్యాంశం చెప్తుంది. ఉపన్యాసం ఇచ్చేటప్పుడు మనం ఎలా మాట్లాడాలి అనే విషయాన్ని ఒక చిన్న వీడియో ద్వారా చూద్దాం. ఒకసారి చూడండి, స్వామి వివేకానంద గారు అమెరికా వెళ్ళినప్పుడు ఆయన మాట్లాడినటువంటి ఉపన్యాసం గురించి ఒకసారి చూడండి అందరూ.
Sisters and brothers of America,
గురుచరణ్ ఆయన చూపు కానీ, ఆయన ఎంత confident గా మాట్లాడుతున్నాడో,
my thanks also to some of the speakers on this platform who, referring to the delegates from the Orient and India, these men from far-off nations may well claim the honor of bearing to different lands the idea of toleration.
ఎవరినైనా సంబోధించేటప్పుడు వాళ్ళని ఎలా చూస్తున్నాడో,
I am proud to belong to a religion which has taught the world both tolerance and universal acceptance.
ఎంత గర్వంగా చెప్తున్నాడో తన దేశం గురించి, మన దేశం గురించి.
I will quote to you, my brethren, few.
ఇప్పుడు చూసిన వీడియోలో మీరు గమనించిన విషయాలు ఎవరైనా ఏమైనా చెప్పగలరా? మీరు ఏం గమనించారు ఆ 1 minute వీడియోలో? లేదమ్మా, ఆత్మవిశ్వాసం కనబడింది. స్వామి వివేకానంద మాట్లాడేటప్పుడు ఆత్మవిశ్వాసం కనబడింది. ఇంకా దేశభక్తి కనబడింది. చాలా గర్వంగా చెప్పాడు, గర్వంగా చెప్పారు ఆయన. ఇంకా రామారావు చాలా ధైర్యంగా మాట్లాడారు. ఇంకా అమ్మాయిలు ఎవరైనా ఏం గమనించారు? చాలా స్పష్టంగా మాట్లాడారు. చెప్పాలనుకున్న విషయాన్ని చాలా స్పష్టంగా మాట్లాడారు. అదే ఈరోజు మన పాఠ్యాంశం చెప్తుంది. మనసులోని భావాన్ని ఎదుటి వారికి తెలియజేసే మాధ్యమం మాట. మాధ్యమం అంటే మీకు తెలిసిన మీడియం. మనుషులకి, జంతువులకి, పక్షులకి వ్యత్యాసం ఏంటి అంటే ఒక భాష మాత్రమే. వాటికి ప్రాణం ఉంది, మనకి ప్రాణం ఉంది, కానీ మనం మాట్లాడగలం. జంతువులు, పక్షులు వాటి యొక్క భావాల్ని వ్యక్తపరచలేవు. కాబట్టి మనసులోని మన భావం ఏదైతే ఉందో దాన్ని ఎదుటి వారికి తెలియజేసే మాధ్యమమే మాట. మాటకున్న శక్తి చాలా గొప్పది. మీరు గమనిస్తే గనక ఆయన మాట్లాడుతున్నప్పుడు my dear brothers and sisters అని ఎప్పుడైతే సంబోధన చేశారో వాళ్ళందరూ కూడా ఆగకుండా చప్పట్లు కొడుతున్నారు. గమనించారండి? అంటే వాళ్ళకి అంత నచ్చింది ఆ మాట. సో మాటకున్న శక్తి అంత గొప్పది. ఒక భారతీయుడు అమెరికా దేశానికి వెళ్ళి వాళ్ళందరితో కూడా కరతాళ ధ్వనులు కొట్టించుకున్నాడంటే ఎంత గ్రేట్నెస్ చూడండి. అది అవతలి వారిని మెప్పించగలదు, నొప్పించగలదు, ఆపదల నుండి తప్పించగలదు మాట. మనం ఎక్కడికి వెళ్ళినా సరే గుర్తుపెట్టుకుని పిల్లలు, మనతో పాటు మన ఆస్తులు తీసుకువెళ్ళలేం, మనకున్నటువంటి స్థాయిని తీసుకువెళ్ళలేం. మనం బయటకు వెళ్తే మనం తీసుకెళ్లేది కేవలం మాట. మాట మాత్రమే మనం ఏంటనేది చెప్తుంది. కాబట్టి ఈ మాట అవతల వారిని మెప్పించగలదు. ఒక మాటతో అవతల వ్యక్తిని మనం ఏం చేయగలం? మనం అంటే చాలా గౌరవంగా చూసేలా చేయగలం. అదేవిధంగా నొప్పించగలం. ఒక మాటతో అవతల వ్యక్తి యొక్క మనసుని మనం గాయపరచగలం. అదేవిధంగా మనకు వచ్చినటువంటి ఆపదల నుండి మన మాట ద్వారా తప్పించుకోగలం. అర్థమవుతుంది కదండి అందరికీ? మాట మరీ మితంగా ఉండకూడదు, అలాగని అమితంగా కూడా ఉండకూడదు. చాలా ముఖ్యమైన విషయం. చాలా మంది ఏం చేస్తారంటే అండి, చాలా నెమ్మదిగా మాట్లాడతారు, అది చాలా ఇబ్బంది. అలాగని చాలా మంది చాలా గట్టిగా మాట్లాడతారు, ఎక్కువగా మాట్లాడతారు. కొంతమంది ఏమో చాలా తక్కువ మాట్లాడతారు, కొంతమంది ఏమో చాలా ఎక్కువ మాట్లాడతారు. తక్కువ మాట్లాడకూడదు, ఎక్కువ మాట్లాడకూడదు. అర్థమవుతుంది? ఎక్కడ ఎంతవరకు అవసరం అయితే మాత్రం ఆ మాటనే మనం మాట్లాడాలి, గుర్తుపెట్టుకోండి. అందుకే మాట్లాడబోయే ముందర ఆచితూచి మాట్లాడడం అంత సులభమేమీ కాదు. ఆచితూచి మాట్లాడడం అంటే ఎవరికైనా వెరీ గుడ్, ఆలోచించి మాట్లాడడం. అంటే ఈ మాట మనం మాట్లాడొచ్చా మాట్లాడకూడదా, ఒక్కసారి మనం ఆలోచించుకోవాలి. అందుకనే మాట్లాడబోయే ముందరట మాటలను మనసుతో జల్లించి బయటకు ప్రకటించమని చెప్తుంది ఋగ్వేదం. మనకు వేదాలు ఏంటండి? 4 వేదాలు. 4 వేదాల్లో ఋగ్వేదం ఏం చెప్తుందంటే, మనం మాట్లాడబోయే ముందర ఎప్పుడైనా సరే గుర్తుపెట్టుకోండి, ఆ మాటనట మనసులోనే మనం జల్లించాలంట. జల్లించడం అంటే అది మంచిదా కాదా? మనం చూడండి, ఏదైనా అమ్మ ఇంట్లో జల్లిస్తూ ఉంటుంది, అలాగా ఏదైతే కావాల్సిందో అది పదార్థం కిందకు వచ్చేస్తుంది. మనం జల్లించినప్పుడు వ్యర్థమైన మాటలన్నీ కూడా పక్కకి వెళ్ళిపోతాయి. ఇది మనం మాట్లాడొచ్చా మాట్లాడకూడదా? నేను ఈ మాట అంటే నేను స్వీకరిస్తానా స్వీకరించనా? నేను స్వీకరించను, కానీ నేను మాత్రం ఇంకొకరినే అనేస్తాను. కాబట్టి ఈ మాటని అనొచ్చా అనకూడదా, వాళ్ళు తీసుకుంటారా తీసుకోకూడదా అని ముందు మాట్లాడబోయే ముందర ఏం చేయాలి? మనం మనసులోనే ఒకసారి ఆ మాటని జల్లించాలట. అదేవిధంగా మధురమైన మాటలతో ఎవరినైనా ఆకట్టుకోవచ్చు అంటాడు ప్రఖ్యాత కవి తులసీదాస్. మనం బాగా మాట్లాడితే, మధురంగా మాట్లాడితే ఎలాంటి వారినైనా కూడా మనం ఆకట్టుకోవచ్చు మన మాట తీరు ద్వారా. భౌతికమైన అలంకరణ ముఖ్యం కాదని, వాగ్భూషణమే భూషణమని అసలైన అలంకారం అంటాడు భర్తృహరి. సంస్కృతంలో ప్రసిద్ధి చెందినటువంటి శతకకర్త భర్తృహరి గారు. ఆయన ఏమంటారంటేనండి, యయూరాని నభూషయంతి పురుషం హారాన చంద్రోజ్వల న స్నానం న విలేపనం న కుసుమం అని చెప్తూ, మనిషికి నిజమైన అలంకారాలు మనం వేసుకుంటున్నటువంటి బట్టల్లో కానీ నగల్లో కానీ ఉండదట అలంకారం. మనిషికి నిజమైన అలంకారం అంటే ఏంటంటే వాగ్భూషణం. ఏముందండి? వాగ్భూషణం. వాగ్భూషణం అంటే మాటే. మనిషికి ఉన్నటువంటి మాటే నిజమైన అలంకారం. మనం అందమైన బట్టలు ధరించి, అందమైన వస్తువులన్నీ ఆభరణాలన్నీ ధరించి మన మాట తీరు బాగోకపోతే ఎవరినైనా మనం గౌరవిస్తారండి? గౌరవించరు. కాబట్టి నిజమైన మనిషికి అలంకారం ఏంటంటే వాగ్భూషణమే భూషణం. మన వాక్కే మన యొక్క అలంకారం అంటాడు భర్తృహరి. చక్కగా మాట్లాడిన ఒక సద్గుణం. నిజంగా ఇది అందరికీ రాదండి. అందరూ కూడా మాట్లాడేస్తాం అనుకుంటారు, కానీ చాలా తక్కువ మంది మాత్రమే అందంగా మాట్లాడగలుగుతారు. ఎందుకంటే మాట్లాడడం అనేది ఒక కళ, అది అందరికీ రాదు, అదొక సద్గుణం. ఇక్కడ చూస్తే ఇది హనుమంతుడి దగ్గర పుష్కలంగా ఉందని రాముడే స్వయంగా చెప్పాడు. రామాయణంలో సీతాదేవిని రావణాసురుడు ఎత్తుకెళ్ళినప్పుడు సీతాదేవిని వెతుక్కుంటూ రాముడు లక్ష్మణుడు బయలుదేరినప్పుడు వీళ్ళు సుగ్రీవుడితో స్నేహం చేయడానికి బయలుదేరుతారు వెతుక్కుంటూ. సుగ్రీవుడనే మన రామాయణంలో మళ్ళీ చెప్పుకుంటాం. సుగ్రీవుడు ఋష్యమూక పర్వతం మీద ఉండి చాలా భయపడి తన అన్న వాలి పంపించాడేమో తనను చంపడానికి అని భయపడిపోయి హనుమంతుణ్ణి మారు వేషంలో వెళ్ళి తెలుసుకొని రమ్మంటాడు. అర్థమవుతుందండి? ఎవరు పంపించారండి? సుగ్రీవుడు పంపిస్తాడు. ఎవరు పంపిస్తాడు? హనుమంతుడిని. హనుమంతుడు ఒక సన్యాసి రూపాన్ని ధరించి రామలక్ష్మణుల దగ్గరికి వచ్చి ఆయన మాట్లాడతాడండి. ఆ మాట్లాడినప్పుడు రాముడు ఆ మాటలు విని లక్ష్మణుడితో అంటాడు, లక్ష్మణ, హనుమంతుడు ఎన్నో శాస్త్రాలు చదివి ఉంటాడు, ఎన్నో వేదాలు అభ్యసించి ఉంటాడు, ఎంత బాగా మాట్లాడుతున్నాడో చూడు. ఒక్క మాటలో చెప్పాలంటే తనను చంపడానికి కత్తి పట్టుకొచ్చిన శత్రువు కూడా హనుమంతుడి మాట తీరు చూస్తే కత్తి వదిలేస్తాడు అని హనుమంతుడి యొక్క మాట తీరును మెచ్చుకున్నాడు రాముడు రామాయణంలో. మన రామాయణం చెప్తుంది, ఇతిహాసం చెప్తుంది. కాబట్టి చక్కగా మాట్లాడడం వల్ల స్నేహితులు పెరుగుతారు, మీ అందరికీ తెలిసిందే. మనం ఎప్పుడైతే చక్కగా మాట్లాడామో మనకి స్నేహితులు పెరుగుతారు. మనం చెడ్డగా మాట్లాడితే ఎవరు పెరుగుతారు? శత్రువులు పెరుగుతారు. కాబట్టి బంధువులు ఆనందిస్తారు, స్నేహితులు పెరుగుతారు, అనుబంధాలు పెరుగుతాయి, అనురాగం పెంపొందుతుంది, కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి. మాట్లాడడం అనేది ఒక కళ. శబ్దశక్తి తెలిసిన వానికే ఈ కళ కరతలామలకమవుతుంది, అంటే అది అందరికి అర్థమవుతుంది, మాటకారి అందరికీ ఆప్తుడవుతాడు అని ఈ పాఠ్యాంశం మనకి చెప్తుంది. సో ఉపన్యాసం ఇచ్చేటప్పుడు మనం ఎలా నించోవాలి, ఎలాంటి మాటను వాడాలి, ఎలాంటి భాషను ఉపయోగించాలి, ఇవన్నీ సభాకంపం లేకుండా ఎలా ఉండాలి, ఇవన్నీ చెప్పడమే మనం చెప్పుకోబోయే, మీరు చెప్పబోయే పాఠ్యాంశం. అర్థమవుతుందండి? ఇది ఉపన్యాస కళ అనే పాఠం యొక్క ఉద్దేశ్యం. మీకు ఇవ్వడానికి గల కారణం ఏంటంటే, ఉపన్యాసం అనేది మనం ఎలా ఇవ్వాలి, ఎలా మాట్లాడాలి, ఎలా బిహేవ్ చేయాలి స్టేజ్ మీద, వేదిక మీద. కాబట్టి మన పాఠం పేరు ఏంటండి? ఉపన్యాస కళ. ఉపన్యాసం ఇవ్వడం అనేది ఒక కళ. మిగతా విషయాలన్నీ కూడా రేపు చెప్పుకుందాం. ఇందులో ఒకసారి మిగతా వాళ్ళందరూ కూడా ఈ పాఠాన్ని ఒకసారి చదువుకొని రావాలి. రేపు క్లాస్లో మీరే చెప్తారు, మీ చేత చెప్పేస్తాను. ఓకేనమ్మా?